మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి మరొక్కసారి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా నిండు హృదయపూర్వకమైన వందనాలు. దేవుని మాటను మనం చదువుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యం నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. మీరన్ని విషయముల యందు విధేయులై యున్నారేమో అని మీ యోగ్యత తెలుసుకొనుటకే గదా పూర్వము రాసి తిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన మాటను మనం చాలా జాగ్రత్తగా గమనించగలిగితే, మీరన్ని విషయములో విధేయులై ఉండుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విధేయత ఒక్క మాటలో చెప్పాలనంటే విధేయత వలన అర్హత కలుగుతుంది. ఏ అర్హత మనకు కలుగుతుందంటే పిలుపునందుకునే అర్హత కలుగుతుంది, దేవుని రాజ్యానికి వెళ్ళే అర్హత కలుగుతుంది, ఆయనతో పాటు యుగాయుగములుండే అర్హత కలుగుతుంది. ఈరోజు అట్టి అర్హత మనకు కలగాలి అని అంటే నిశ్చయముగా పిలుపునందుకునే అర్హత కలుగుటకు యోగ్యులుగా మనం మార్చబడాలి అని అంటే విధేయత చాలా ప్రాముఖ్యమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి విధేయత కానీ మనలో ఉండగలిగితే నువ్వెంతటి వాడివైనా విధేయత చాలా ప్రాముఖ్యమైనది. యేసయ్యలో విధేయతను మనం చూడగలుగుతాం. ఒకనాడు కానా విందులో అద్భుతమైన వివాహం కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ద్రాక్షారసం ముగించింది. ముగించగానే యేసు ప్రభు వారి యొక్క తల్లిగారు వచ్చి అంటారు, అయ్యా, కానా విందులో చక్కగా సందడిగా ఉంటున్న వివాహం ఒక్కసారి దుఃఖంగా మారింది, ద్రాక్షారసం అయిపోయింది, దయచేసి ద్రాక్షారసం ఇవ్వరా, ద్రాక్షారసం కొరకు ఒక అద్భుతము చెయ్యరా అని అడిగితే యేసు ప్రభు వారు అంటారు తల్లిగారితోటి, అమ్మా, ఇంకానూ నా సమయము రాలేదు. వెంటనే ఆ తల్లి వెళ్ళి శిష్యులతో చెప్పినప్పుడు శిష్యులకి ఏమని చెప్పిందంటే, యేసయ్య చెప్పినట్టుగా చెయ్యండి. వెంటనే యేసు ప్రభువారు వారిని పిలిచి అక్కడ పక్కన పడున్న కుండలను కడిగి వాటిలో నీళ్లు నింపమన్నారు. ఒక్క మాటలో చెప్పాలనంటే యేసయ్య మాట విని వారు కుండను కడిగి నీళ్లు నింపగా ఆ నీటిని ద్రాక్షారసముగా మార్చగా మొదటి ద్రాక్షారసం కంటే మధురమైన ద్రాక్షారసముగా ఈ ద్రాక్షారసం మార్చబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, విధేయతలో ఎంత ఆశీర్వాదం ఉందంటే నిశ్చయముగా మొదటి జీవితము కంటే విధేయత కలిగిన జీవితం ఎలాగుంటుందంటే మధురముగాను, ద్రాక్షారసం ఏ విధంగా మధురంగా మార్చబడిందో ఆ విధంగా మన జీవితాలు మధురంగా మార్చబడతాయి. విధేయుల కొరకు నా యేసయ్య ఎతుకుతున్నాడు. నువ్వు విధేయత చూపించగలిగితే గత దినాలు కంటే రాబోతున్న దినాలలో అద్భుత రీతిగా నా దేవుడు నిన్ను వాడుకోవాలంటే కేవలం విధేయత. విధేయత వలన అర్హత కలుగుతుంది. అర్హత వలన దేవుని పిలుపును మనం అందుకోగలుగుతాం. ఆ పిలుపును మనం అందరం పొందుకుందాము గాక. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రము స్వామి. విధేయత వలన అర్హత దొరుకుతుందని, అర్హత వలన నీ పిలుపును మేము అందుకుంటామని చక్కని మాటలను మీరు మాకు బోధించున్నారు. నిశ్చయముగా మమ్మలను విధేయులుగా మీరు మార్చి అన్ని విషయాల యందు మేము విధేయత కలిగి ఉండునట్లుగా సహాయము చేయమని యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
సీయోను రాజా నీవే.